Good morning all. ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతము 24వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. పలు విధములుగా వాదించుండ విద్యలను నాలుగని అతడు నిర్వచించుటము 1-2-2-8. గుణములు సంధి విగ్రహములను రెండే అని కొందరి మతమైనడు అవి ఆరు అని అతడు చెప్పుటయు 7-1-3. ఇట్టి నిదర్శనముల్లో కొన్ని వాద ప్రతివాదములు కౌటిల్యుడు అతని మధ్య మార్గమున త్రొక్కియున్నాడు. ప్రజలు ఉద్వేగములకు దారితీయు తీక్షణ దండయు గాని ప్రజల అవహేళనకు కారణముగా ముందుండడము గాని కూడదనియు యథార్థముగా దండము మాత్రమే పూజింపదగినదని అను అతని వాక్యము 1-4-7-10. ధర్మార్థములకు విరోధములకే కామములను తీర్చుకొనవలెను గాని సుఖములను త్యజించరాదు. త్రివర్గమును సమముగుణకు సేవలను అను వాక్యం 1-7 1-7-34. సంతానమునకు బీజము మాత్రము గాని క్షేత్రము మాత్రముగా గాని ప్రధానము కాదు, అది రెంటికి చెందినది అను వాక్యము 3-7-13 మున్నగునవి అతని సమదృష్టికి ఉదాహరణములు. పిడివాదము చేసి ఏది తన విధమున తన వాదమునకు నిలబెట్టుకొనవలసిన భావించు శాస్త్రవేత్తలలో కౌటిల్యుడొకడు కాడు. కార్య సాఫల్యమే అతని ప్రధానోద్దేశము. ప్రకరణములో పలాశ అభిప్రాయములను జెప్పిదకు పైని దంతయు అందరి అభిప్రాయము న్యాయముగానే ఉన్నవి. వారి వారి సామర్థ్యములను బట్టి వారి అమాతుల్యతను తుల్యగా నియమించవలెను అని చెప్పి ఉన్నాడు. 1-8-27 29. ఇట్టి వాక్యములు అనేకములు ఉన్నాయి. కౌటిల్యుడు ధర్మచింత కలవాడు, అన్యాయ ప్రవృత్తిని గ్రహించువాడు, స్వలాభమును గాని తాత్కాలిక లాభమును గాని అపేక్షించు వారి ఎడల గాఢ వైరము గలవాడు. ప్రభువు మరణావస్థయం దున్నప్పుడు గాని మృతి చెందిన వెంటనే గాని అమాత్యుడు న్యాయ న్యాయముల పాటింపక తానే సింహాసనారూఢుడగుటకు పరమార్థమును పారద్రోలజాలదు. మతమును ఖండించు ఆత్మ సంపన్నుడగు రాజపుత్రునే పట్టాభిషేక్తునిగా చేయవలెనని సిద్ధాంతపరచి ఉన్నాడు. 5-6-24 33. రాజపుత్రుల రక్షణ ప్రకరణమందలి అభిప్రాయములను బట్టి కూడా కౌటిల్యుని ధర్మచింత వ్యక్తమగుచున్నది. 1-17-22 27. 14వ అధికారమునందు వివరింపబడిన ఔపనిషదకములగు క్రూరకర్మములను చాతుర్వర్ణ్య రక్షణార్థమై అధర్మిష్ఠుల యెడల ప్రయోగించవలెనే గాని స్వలాభము నుద్దేశించి ధర్మిష్ఠుల యెడల ప్రయోగించరాదని చెప్పి ఉన్నాడు. కౌటిల్యః కుటిలమతిః అను ముద్రారక్షణములోని వాక్యములు సహేతుకమైనట్టిది కాదు. పైన చెప్పినవన్నియు కౌటిల్యుడు వైదిక మతాభిమాని అను విషయమును కామాంధుడగును.